విఎస్ ఎంఎస్ ఎక్సెల్ ఇప్పుడు మనం నేర్చుకునే కాన్సెప్ట్ వచ్చి పేస్ట్ స్పెషల్. ఇప్పుడు మీరు చూస్తున్న ఆప్షన్స్ అన్ని క్లియర్ గా నేర్చుకుందామండి. ఎక్సెల్ లో మనం వర్క్ చేసే రిపోర్ట్లు, స్టూడెంట్ రిపోర్ట్లు, ఎంప్లాయీ రిపోర్ట్స్లు, సేల్స్ రిపోర్ట్లు, అందులో ఉన్న డేటాని కాపీ చేసి మనకు కావాల్సినట్టుగా పేస్ట్ చేసుకోవచ్చు. అసలు ఆ రిపోర్ట్లో డేటా ఎలా ఉంటుంది, ఏ విధంగా పేస్ట్ చేస్తాం, ఈ పేస్ట్ స్పెషల్లో ఉన్న ఆప్షన్స్ అన్ని ఏ విధంగా యూజ్ అవుతాయో క్లియర్ గా తెలుసుకుందాం. వియర్స్, ఈ ప్రాక్టీస్ ఫైల్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి, డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. చూడండి వియర్స్, ముందుగా మనకు అసలు ఈ పేస్ట్ స్పెషల్లో ఉన్న ఆప్షన్స్ అన్ని ఎక్కడ ఉంటాయి అంటే, ముందు ఏదైనా ఒక డేటాని కాపీ చేసిన తర్వాత మీరు ఎక్కడైతే పేస్ట్ చేయాలనుకున్నారో దాని మీద రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయండి. ఒక విండో అయితే ఓపెన్ అయింది చూడండి, పేస్ట్ స్పెషల్. ఇందులో ఉన్న ఆప్షన్స్ గురించి క్లియర్గా నేర్చుకుందామండి. దీనికి డైరెక్ట్ షార్ట్ కట్ కూడా ఉందండి. మీరు కాపీ చేసిన తర్వాత డైరెక్ట్ షార్ట్ కట్ వచ్చి కంట్రోల్ ఆల్ట్ వి, డైరెక్ట్ గా పేస్ట్ స్పెషల్ విండో ఓపెన్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు ఇందులో కనిపించే ప్రతి ఆప్షన్ గురించి క్లియర్ గా నేర్చుకుందామండి. ఓకేనా? ఇక్కడ డేటాకి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేట్స్ ఉన్నాయి. అలానే ఫార్ములాస్ అప్లై చేశాను. ఒక్కో డేటాకి ఒక్కో స్టైల్ ఉంది, ఒక్కో ఫార్మేట్ ఉంది. మన సిచ్యువేషన్ బట్టి రకరకాలుగా పేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ వచ్చి పేస్ట్ స్పెషల్లో ఆల్. బేసిక్గా ఏదైనా డేటాని మనం కాపీ చేద్దాం. ఇప్పుడు ఈ షీట్లో ఉన్న ఎంప్లాయీస్ డేటా మొత్తాన్ని కాపీ చేశానండి. అండ్ వేరే షీట్లో డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేసి పేస్ట్ చేశాను. ఇక్కడ ఏ డేటా అయితే ఉందో దానికి ఏ ఫార్మేట్ అయితే ఉందో యాస్ట్రీస్గా పేస్ట్ అయిందండి. ఇది బేసిక్. దానికి యూజ్ చేసే ఆప్షనే ఆల్. మీరు డైరెక్ట్గా డేటాని సెలక్షన్ చేసి కాపీ చేసి ఎక్కడైతే కావాలో అక్కడ పేస్ట్ చేసినా పర్లా, లేదా రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి ఆల్, లేదా దీనికి డైరెక్ట్ షార్ట్ కట్ ఏందండి కంట్రోల్ ఆల్ట్ వి, ఆల్ అని క్లిక్ చేయండి, ఓకే అనండి, డైరెక్ట్గా పేస్ట్ అవుతుంది. ఇది బేసిక్. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఫార్ములాస్. ఇప్పుడు జనరల్గా ఈ రిపోర్ట్లో మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కొన్ని కొన్ని ఫార్ములాస్ అప్లై చేయడం ద్వారా వాల్యూస్ వచ్చినాయండి. ఇక్కడ అలవెన్సెస్ కావచ్చు, గ్రాస్ కావచ్చు, డిడక్షన్స్, నెట్ శాలరీ, ఇవన్నీ ఫార్ములాస్ అప్లై చేసాం. ఫార్ములా బార్లో ఫార్ములాస్ డిస్ప్లే అవుతున్నాయి లేవా? ఇప్పుడు ఇక్కడ వేరే షీట్లో ఇంకో డేటా ఉందండి, ఎంప్లాయీ లిస్టు. వీళ్ళ నేమ్స్ వేరు, వీళ్ళ బేసిక్ శాలరీస్ వేరు. ఓకేనా? కానీ అప్లై చేయాల్సిన ఫార్ములాస్ మాత్రం సేమ్ అండి. నేనేం చేద్దాం అనుకున్నాను, పర్టికులర్గా ఫార్ములాస్ మాత్రమే కాపీ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు డైరెక్ట్గా సెలక్షన్ చేసి కాపీ చేసి పేస్ట్ చేస్తే ఇక్కడున్న డేటా కాపీ అయ్యి అందులో పేస్ట్ అయ్యిద్దండి. కానీ అలా కాదండి, పర్టికులర్గా ఫార్ములాస్ మాత్రమే కాపీ చేయాలనుకుంటే మీరు ఆ డేటాని సెలక్షన్ చేయండి, కాపీ చేయండి, కంట్రోల్ సి, ఆ షీట్లోకి వెళ్ళండి, ఎక్కడైతే పేస్ట్ అవ్వాలో అక్కడ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, లేదా కంట్రోల్ ఆల్ట్ వి, ఇక్కడ ఫార్ములాస్ అనే రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఇదిగోండి, డైరెక్ట్గా ఓన్లీ ఫార్ములాస్ మాత్రమే పేస్ట్ అని దానికి తగ్గట్టుగా ఇక్కడ ఉన్న బేసిక్ శాలరీస్ తగ్గట్టుగా మనకి క్యాలిక్యులేషన్ జరిగి రిజల్ట్ అనేది వచ్చిందండి. ఓకేనా? అండ్ ఇక్కడ మీకు డెసిమల్ వాల్యూస్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, వీటిని మీరు డిక్రీజ్ చేసుకోండి అండ్ అలైన్మెంట్ చేంజ్ చేసుకోండి. అడిషనల్ ఫార్ములాస్ ఏమైనా పేస్ట్ అయితే వాటిని సెలక్షన్ చేసి డిలీట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఫార్మేట్ కూడా కాపీ అవ్వలేదండి, ఓన్లీ ఫార్ములాస్ మాత్రమే డైరెక్ట్గా ఇక్కడ కాపీ చేశారండి. ఓకేనా? ఓన్లీ ఫార్ములాస్ని పేస్ట్ చేయాలనుకుంటే మీరు పేస్ట్ స్పెషల్లో ఫార్ములాస్ అనే ఆప్షన్ని యూజ్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి వాల్యూస్. చూడండి వ్యూయర్స్, ఇప్పుడు ఈ ఎంప్లాయీ రిపోర్ట్లోనే ఏ ఎలవెన్సెస్ అయినా, డిడక్షన్స్ అయినా, నెట్ శాలరీస్ అయినా ఫార్ములాస్ అప్లై చేయడం ద్వారానే వచ్చినాయి కదండి. ఇప్పుడు నాకు ఓన్లీ నెట్ శాలరీ మాత్రమే కాపీ చేయాలనుకుంటున్నానండి. ఇక్కడ సపరేట్గా ఎంప్లాయీ ఐడి నేమ్ ఇచ్చాను కదా, నెట్ శాలరీ మాత్రమే ఇక్కడ నేను పేస్ట్ చేయాలనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు డైరెక్ట్గా మీరు నెట్ శాలరీ డేటాని సెలక్షన్ చేసి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశారనుకోండి, ఏమైంది? ఎర్రర్స్ వచ్చినాయి. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో ఫార్ములాస్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మీరు పేస్ట్ చేసిన ఎర్రర్స్ వచ్చేస్తాయి. అలా కాదండి, నాకేందంటే ఇక్కడ సెలెక్ట్ చేసిన డేటా ఓన్లీ వాల్యూస్ మాత్రమే పేస్ట్ చేయాలనుకుంటున్నానండి. ఆ డేటాని సెలెక్షన్ చేయండి, బ్యాక్ ఎండ్లో ఫార్ములాలు ఉన్నా ఏమున్నా సరే కాపీ చేసి ఎక్కడైతే పేస్ట్ చేయాలో రైట్ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. ఇక్కడ వాల్యూస్ అనే రేడియో బటన్ సెలెక్షన్ చేయండి. సెలెక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి, అది వాల్యూస్ రూపంలో పేస్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ డేటాని సెలెక్షన్ చేశారనుకోండి, బ్యాక్ ఎండ్లో ఎలాంటి ఫార్ములాస్ ఉండవండి, డైరెక్ట్గా నార్మల్ వాల్యూస్ లాగా పేస్ట్ అయిందండి. అంటే ఫార్ములాస్ అప్లై చేసిన డేటాను కూడా మీరు నార్మల్ వాల్యూస్గా పేస్ట్ చేయాలనుకుంటే మీరు వాల్యూస్ అనే ఆప్షన్ యూజ్ చేయండి. దీనికి డైరెక్ట్ షార్ట్ కట్ కూడా ఉందండి. మీరు నార్మల్గా ఫార్ములాస్ అప్లై చేసిన డేటాని డైరెక్ట్గా కాపీ చేసి ఎక్కడైతే కావాలో అక్కడ కంట్రోల్ వి అంటే పేస్ట్, అక్కడ మనకి ఎర్రర్స్ వచ్చేస్తాయి. లేదు నార్మల్ వాల్యూస్గా పేస్ట్ అవ్వాలనుకుంటే మనం యూజ్ చేసే short cut control shift V. Control shift V అంటే అది నార్మల్ వాల్యూస్గా పేస్ట్ అవుతుందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఫార్మేట్స్. చూడండి వ్యూయర్స్, ఇక్కడున్న ఈ ఎంప్లాయీ రిపోర్ట్లో మనం ఫార్మేట్ కనుక గమనిస్తే హెడ్డింగ్స్కి ఒక స్టైల్ ఉంది, ఒక సైజ్ ఉంది, మెయిన్ హెడ్డింగ్కి ఒక స్టైల్ ఉంది, బ్యాక్గ్రౌండ్లో ఇంకో కలర్ ఉంది. ఇప్పుడు యాస్టీస్గా నాకు ఇక్కడున్న ఫార్మేట్ అనేది వేరే షీట్లో రావాలి అనుకుంటే మీరు ఇండివిజువల్గా టైప్ చేసుకోవడం, దానికి ఫాంట్ సైజ్ ఎంత ఉంది, ఎలాంటి స్టైల్ ఉందో చెక్ చేసుకొని టైప్ చేసుకోవాలి, అది టైం వేస్ట్. అలా కాకుండా ఇప్పుడు ఈ డేటా మొత్తాన్ని సెలక్షన్ చేశాను. ఇప్పుడు ఇందులో ఉన్న ఓన్లీ ఫార్మేట్ని మాత్రమే పేస్ట్ చేయాలనుకుంటే మనం యూజ్ చేసే ఆప్షన్ ఫార్మేట్స్. మీరు ఈ డేటాని సెలక్షన్ చేయండి, కాపీ చేయండి. ఇప్పుడు పర్టికులర్గా ఈ ఫార్మేట్ని మాత్రమే పేస్ట్ చేయాలనుకుంటే ఎక్కడైతే పేస్ట్ అవ్వాలో ఆ షీట్లోకి వెళ్ళండి, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ఫార్మేట్స్ అనే రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఇదిగోండి, దానికి ఉన్న యాస్టీస్గా ఓన్లీ కలర్సే కాదండి, ఆ డేటాకున్న ఫాంట్ స్టైలు, సైజు మొత్తం మీకు పేస్ట్ అవుతుందండి. ఇక్కడ మీరు ఏదైనా డేటా టైప్ చేయండి, ఎంప్లాయీ నెంబర్, నేము చేంజ్ అవుతుంది చూడండి. అలానే ఇక్కడ employee report font and font style కూడా మనకు కావాల్సినట్టుగా వచ్చింది చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లలో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేట్స్ ఉంటాయి. ఆ ఫార్మేట్స్ని మీరు పర్టికులర్ షీట్లో కాపీ చేయాలి, అందులో పేస్ట్ చేయాలనుకుంటే మనం యూజ్ చేసే option formats. And next option వచ్చి కామెంట్స్. చూడండి విస్, ఎక్సెల్లో ఉన్న డేటాకి మనం కామెంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏదైనా ఒక డేటా పర్టికులర్గా ఈ పర్సన్ ప్లేసెస్ అనేది సపరేట్ కాలం ఇవ్వలేదండి. ఆ పర్సన్ నేమ్ క్లిక్ చేయగానే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ప్లేస్ కావచ్చు, ఫోన్ నెంబర్ కావచ్చు, ఏదైనా అడిషనల్ డీటెయిల్స్ రావడం కోసం నేను కామెంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఏదైనా ఒక పర్సన్ని సెలక్షన్ చేసి మూర్తి సెలక్షన్ చేసి రివ్యూ ట్యాబ్లోకి వెళ్ళాను. ఇక్కడ న్యూ కామెంట్ లేదా ఆ పర్టికులర్ సెల్ మీద రైట్ క్లిక్ ఇవ్వండి, ఇక్కడ ఇన్సర్ట్ కామెంట్ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. వాళ్ళకి సంబంధించిన కామెంట్ ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది రాయండి. ఇక్కడ ప్లేస్ వచ్చి తెనాలి ఇలా రాశాను. అలానే ఇంకో కామెంట్, ఇక్కడ సేల్స్ వాల్యూ తక్కువగా సేల్ చేశాడు, ఈ సెల్ని సెలక్షన్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి ఇన్సర్ట్ కామెంట్ పూర్ సేల్స్. ఈ విధంగా మీకు కావాల్సిన సెల్స్ కి కామెంట్స్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు పర్టికులర్ గా కామెంట్స్ ను మాత్రమే పేస్ట్ చేయాలండి. అలా చేయాలంటే ఇప్పుడు ఈ రిపోర్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, కాపీ, ఇక్కడ పేస్ట్ చేసేటప్పుడు రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళారు. ఇక్కడ కామెంట్స్ అనే రేడియో బటన్ ఉందా, దీన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేశారనుకోండి. ఇదిగోండి, ఒక సెల్కి మీరు కామెంట్స్ అనేది క్రియేట్ చేస్తే మనకి టాప్ రైట్లో ఇలా రెడ్ కలర్లో ఈ విధంగా కామెంట్ సింబల్స్ అనేది డిస్ప్లే అవుతాయండి. పర్టికులర్గా సెలెక్ట్ చేసిన డేటాలో కామెంట్స్ మాత్రమే పేస్ట్ అయినాయండి. వీటిని మళ్ళీ మీరు సెలక్షన్ చేసి రివ్యూ ట్యాబ్లో ఎడిట్ చేసుకోవచ్చు అండ్ డిలీట్ కూడా చేసుకోవచ్చు. సెలక్షన్ చేసి డిలీట్ చేసుకోండి, మీ ఇష్టం. అంటే ఒక రిపోర్ట్లో పర్టికులర్ కామెంట్స్ని పేస్ట్ చేయాలనుకుంటే మన పేస్ట్ స్పెషల్లో కామెంట్స్ అనే ఆప్షన్ యూజ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి వ్యాలిడేషన్. మనం ఎక్సెల్ సెల్స్లో వ్యాలిడేషన్ కూడా అప్లై చేస్తూ ఉంటామండి. మనకి డేటా ట్యాబ్లో డేటా వ్యాలిడేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్లో మనం old number, list, text length వీటిని యూజ్ చేసి ఇలా మనం కండిషన్స్ అనేది అప్లై చేస్తామండి. అలా కండిషన్ అప్లై చేసిన పర్టికులర్ సెల్స్ని కాపీ చేయించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని సెల్స్కి డిపార్ట్మెంట్లో ఉన్న కొన్ని సెల్స్కి లిస్ట్ అనేది అప్లై చేశానండి. ఓకేనా? ఈ సెల్కి అండ్ అలానే కుసుమ ఈ సెల్కి డేటా వ్యాలిడేషన్ లిస్ట్ అనేది అప్లై చేశాను. ఇప్పుడు ఏంటి, పర్టికులర్గా ఈ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, లేదా ఈ రిపోర్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, కాపీ చేయండి. పర్టికులర్గా సెలెక్ట్ చేసిన వాటిలో వ్యాలిడేషన్ అప్లై చేసిన సెల్స్ని మాత్రమే కాపీ చేయించండి. ఫర్ ఎగ్జాంపుల్ కాపీ చేశాను కదా, ఇప్పుడు ఎక్కడో ఒక చోట రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, వ్యాలిడేషన్ ఈ రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఇప్పుడు సెలెక్ట్ చేసిన సెల్స్లో ఏ సెల్ అయితే డేటా వ్యాలిడేషన్ అప్లై అయిందో ఇదిగోండి అక్కడ లిస్ట్ అనేది పేస్ట్ అయిందా లేదా, వాటిని మీరు డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే సెలెక్ట్ చేసిన రిపోర్ట్లో డేటా మొత్తాన్ని, ఫార్మేట్ మొత్తాన్ని, దానికి ఉన్న కామెంట్స్ మొత్తాన్ని కాపీ చేయడమే కాదండి, పర్టికులర్ వ్యాలిడేషన్ అప్లై చేసిన సెల్స్ని మాత్రమే పేస్ట్ చేయాలనుకుంటే మనం యూజ్ చేసే ఆప్షన్ వ్యాలిడేషన్. ఇలా మన సిచ్యువేషన్ బట్టి రకరకాలుగా పేస్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఆల్ యూజింగ్ సోర్స్ థీమ్. ఇప్పుడు జనరల్గా ఏదైనా మీరు డేటాని కాపీ చేసి ఎక్కడైనా డైరెక్ట్గా ఇలా పేస్ట్ చేస్తే యాస్టీస్గా పేస్ట్ అవుతుందండి. మనకు ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. మీరు డేటాని కాపీ చేసి వేరే చోట పెట్టి రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ఇక్కడ ఆల్ యూజింగ్ సోర్స్ థీమ్ ఈ రేడియో బటన్ సెలెక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. యాస్టీస్గా సోర్స్లో ఏ డేటా అయితే ఉందో ఆ డేటా అనేది పేస్ట్ అవుతుందండి. ఇందులో కొత్త ఏమీ లేదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ చూడండి. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఆల్ ఎక్స్పెక్ట్ బోర్డర్స్. ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన రిపోర్ట్స్కి బోర్డర్స్ అయితే ఉన్నాయండి. బోర్డర్స్ అవసరం లేదు. బోర్డర్స్ లేకుండా పేస్ట్ చేయాలనుకుంటే మీరు కాపీ చేసి ఎక్కడైతే పేస్ట్ చేయాలో రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, లేదా డైరెక్ట్ షార్ట్ కట్ చెప్పే కదా కంట్రోల్ ఆల్ట్ వి. ఇక్కడ ఆల్ ఎక్స్పెక్ట్ బోర్డర్స్ ఈ రేడియో బటన్ సెలెక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఎలాంటి బోర్డర్స్ లేకుండా ఈ విధంగా పేస్ట్ అవుతుందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి కాలం విడ్త్. అలానే వ్యూయర్స్ ఇక్కడ గమనించండి, ఇక్కడ ఈ రిపోర్ట్లో చూసుకుంటే కొన్ని కాలం విడ్త్స్ కూడా కొంచెం హెవీగా ఉన్నాయండి. ఫిఫ్త్ కాలం అయితే కొంచెం కాలం విడ్త్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను ఈ డేటాని సెలెక్షన్ చేసి కాపీ చేసి ఎక్కడైనా పేస్ట్ చేశానండి. ఇక్కడ కాలం విడ్త్ చూసుకుంటే అన్ని ఈక్వల్గా ఉన్నాయి, డైరెక్ట్గా పేస్ట్ చేశాను. ఇక్కడున్న కాలం విడ్త్ తగ్గట్టుగా ఈ విధంగా అడ్జస్ట్ అయిందండి. అలా కాదండి, నా ఇక్కడ ఈ సెలెక్ట్ చేసిన రిపోర్ట్లో వాటి యొక్క కాలం విడ్త్ ఎలా అయితే ఉందో ఆ కాలం విడ్త్ మాత్రమే పేస్ట్ అవ్వాలి. అందులో ఉన్న డేటాని కాదు, ఫార్మేట్ని కాదు, కామెంట్స్ని కాదు, లిస్ట్ని కాదు, వాటి యొక్క కాలం విడ్త్ బట్టికి పేస్ట్ చేయాలి అనుకుంటే మీరేం చేస్తారు, ఆ డేటాని సెలెక్షన్ చేయండి, కంట్రోల్ సి, ఇవన్నీ ఈక్వల్గానే ఉన్నాయండి. ఓకే, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ఇక్కడ కాలం విడ్త్ ఈ రేడియో బటన్ని సెలెక్షన్ చేసి ఎప్పుడైతే ఓకే అంటారో ఇదిగో చూసారా, సెలెక్ట్ చేసిన కాలమ్స్లో వాటి యొక్క కాలం విడ్త్ ఎంతైతే ఉందో దాని ప్రకారంగా అడ్జస్ట్ అయిందండి, అలా పేస్ట్ అయిందండి. ఇప్పుడు మీరేం చేస్తారు, ఈ డేటాని సెలెక్షన్ చేసి కాపీ చేసి మీకు కావాల్సినట్టుగా పేస్ట్ చేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా పేస్ట్ అయింది. అంతేగాని మీరు డైరెక్ట్గా ఈ విధంగా పేస్ట్ చేసి మళ్ళీ ఇండివిజువల్ కాలమ్స్ని అడ్జస్ట్ చేసుకోవడం ఇదంతా టైం వేస్ట్ అండి. పర్ఫెక్ట్గా ఇక్కడున్న కాలమ్స్ విడ్త్ ప్రకారంగా పేస్ట్ చేయాలి అనుకుంటే కాలం విడ్త్ అనే ఆప్షన్ యూజ్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఫార్ములాస్ అండ్ నెంబర్ ఫార్మేట్స్, అలానే వాల్యూస్ అండ్ నెంబర్ ఫార్మేట్స్, ఈ టూ ఆప్షన్స్ గురించి ఒకేసారి నేర్చుకుందాం.
చూడండి వ్యూవర్స్, ఇక్కడ ఈ సేల్స్ రిపోర్ట్లో ఎంప్లాయీ నేమ్స్ ఇచ్చాను, సేల్స్ వన్ సేల్స్ టూ ఇచ్చాను. ఈ టూ సేల్స్ వాల్యూస్ని టోటల్ చేశానండి. ఓకేనా? అంటే ఇక్కడ నేను ఫార్ములా కూడా యూజ్ చేశాను. అలానే ఇక్కడ ఈ వాల్యూస్కి నెంబర్ ఫార్మేట్ అనేది అప్లై చేశాను. నెంబర్స్ని జనరల్ ఫార్మేట్లో కాకుండా అకౌంటింగ్ ఫార్మేట్లో పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం ద్వారా డైరెక్ట్గా మనకి కామాస్, లాస్ట్లో decimal values and rupee symbols ఈ విధంగా ఆటోమేటిక్ వస్తాయండి. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ డేటాని మీరు కాపీ చేసి పేస్ట్ చేసేటప్పుడు ఇది అకౌంటింగ్ ఫార్మేట్లో ఉంది, యాజ్ గా అలానే పేస్ట్ అవ్వాలండి. బ్యాక్ ఎండ్లో ఫార్ములాస్ కూడా ఉన్నాయి, ఫార్ములాస్తో సహా నాకు పేస్ట్ అవ్వాలండి. అలా పేస్ట్ అవ్వాలనుకుంటే మీరు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఆ పర్టికులర్ వాల్యూస్ని సెలక్షన్ చేసి కాపీ చేయండి, కంట్రోల్ సి. ఎక్కడైతే పేస్ట్ అవ్వాలో రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళి formulas and number formats, formulas ఉండాలి, వాటికున్న నెంబర్ ఫార్మేట్స్ కూడా ఉండాలి అనుకుంటే ఈ రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఓకేనా? కాలం విడ్త్ అనేది అడ్జస్ట్ అవ్వకపోతే మీకు సేల్స్ వాల్యూస్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతాయండి, గమనించండి. అంటే మీరు సెలెక్ట్ చేసిన డేటాలో నెంబర్ ఫార్మేట్ కావచ్చు, బ్యాక్ ఎండ్లో ఫార్ములాస్ కావచ్చు, యాస్టీజ్గా పేస్ట్ అయిందండి. ఇందులో కూడా మనకి బ్యాక్ ఎండ్లో ఫార్ములాస్ అనేది ఉన్నాయండి. అలా కాదండి, నాకు నెంబర్ ఫార్మేట్ అనేది అంతే ఉండాలి కానీ ఫార్ములాస్ లేకుండా ఓన్లీ వాల్యూస్ రూపంలో పేస్ట్ అవ్వాలి అనుకుంటే చూడండి, ఇప్పుడు ఈ డేటాని సెలక్షన్ చేశాను, కాపీ, ఇక్కడే రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళానండి. ఇక్కడ values and number format, formulas paste అవ్వకూడదు అండి, అది వాల్యూస్ రూపంలో పేస్ట్ అవ్వాలి, నెంబర్ ఫార్మేట్లో ఉండాలి. అందుకు నేను ఈ రేడియో బటన్ సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. అప్పుడు ఇదిగోండి ఈ సెల్స్ని సెలక్షన్ చేయండి, టోటల్ సెల్స్ బ్యాక్ ఎండ్లో ఎలాంటి ఫార్ములాస్ ఇవ్వండి, వాల్యూస్ రూపంలో పేస్ట్ అయిందండి. ఓకేనా? మీరు డైరెక్ట్గా నెంబర్ ఫార్మేట్లో ఉన్న డేటాని కాపీ చేసి పేస్ట్ చేస్తే అది నెంబర్ ఫార్మేట్లో రావచ్చు, రాకపోవచ్చు, జనరల్ ఫార్మేట్లో రావచ్చు, డెసిమల్ వాల్యూస్ పోవచ్చు, కామాస్ రాకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏం చేస్తారు, ఈ ఫార్ములాస్, నెంబర్ ఫార్మేట్స్ ఈ ఆప్షన్స్ని యూజ్ చేసి పేస్ట్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఈ కేటగిరీలో all merging conditional formats. జనరల్గా మనం ఎక్సెల్లో ఉన్న డేటాని హైలైట్ చేసుకోవచ్చు. ఇక్కడ for example three subject box ఉన్నాయి, ఏదైనా డేటా కావచ్చు, సెలక్షన్ చేసి కండిషనల్ ఫార్మేటింగ్లోకి వెళ్ళి పర్టికులర్ డేటాని హైలైట్ చేసుకోవచ్చు. గ్రేటర్ దాన్ నైంటీ కన్నా ఎక్కువగా ఉన్న మార్క్స్ అనేది హైలైట్ అవ్వాలి, నైంటీ. ఓకే ప్రెస్ చేశాను, హైలైట్ అయినాయి. ఓకే, ఇప్పుడు ఇలా కండిషన్ అప్లై చేసిన ఈ డేటాలో కండిషన్స్ కూడా వేరే చోట కాపీ చేయాలనుకుంటే మనం యూజ్ చేసే option all merging conditional formats. మీరేం చేస్తారు, ఇప్పుడు ఇక్కడున్న డేటా మొత్తాన్ని కాపీ చేయండి, కంట్రోల్ సి. అంటే మీరు సెలెక్ట్ చేసిన డేటాలో కండిషన్స్ కూడా ఉన్నాయి అనుకుంటే వాటిని కూడా పేస్ట్ చేయాలనుకుంటే అప్పుడు మీరు ఏం చేస్తారు, ఆ డేటాని కాపీ చేయండి, ఎక్కడైతే పేస్ట్ అవ్వాలో వాటి మీద రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. అప్పుడు ఇక్కడున్న ఆప్షన్ హైలైట్ అవుతుంది చూడండి, ఆల్ మెర్జింగ్ కండిషనల్ ఫార్మేట్స్.
ఈ రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి, డైరెక్ట్గా అప్లై అవుతుందండి. ఇప్పుడు ఈ డేటాని సెలక్షన్ చేసి నైంటీ కన్నా ఎక్కువగా టైప్ చేయండి, నైంటీ అది ఆటోమేటిక్గా ఆ ఫార్మేట్తో హైలైట్ అవుతుందా లేదా? అలానే సెవెంటీ ఫోర్ టైప్ చేశాను, హైలైట్ అవ్వట్లేదు. అంటే సెలెక్ట్ చేసిన డేటాలో కండిషన్స్ కూడా మీరు పేస్ట్ చేయొచ్చండి. ఓకేనా? అలానే నెక్స్ట్ ఆప్షన్స్ వచ్చి ఇక్కడ యాడ్, సబ్ట్రాక్ట్, మల్టిప్లై, డివైడ్, వీటి గురించి ఒకేసారి నేర్చుకుందామండి. చూడండి వ్యూవర్స్, ఇక్కడ ఒక రిపోర్ట్ చూడండి, వాళ్ళ యొక్క ఎంప్లాయ్ ఐడి, వాళ్ళ నేమ్స్, శాలరీస్ ఇచ్చానండి. ఓకే, ఇప్పుడు వీళ్ళ శాలరీస్ ఉన్నాయి కదండి, ప్రతి ఒక్కరికి శాలరీ అనేది ఒక వన్ థౌజండ్ అనేది ఇంక్రిమెంట్ చేయాలండి. అంటే ప్రతి శాలరీలో వన్ థౌజండ్ యాడ్ చేయాలండి. అలా యాడ్ చేయాలంటే మీరు సపరేట్ కాలం తీసుకొని ఈక్వల్ టు వాళ్ళ శాలరీ ప్లస్ వన్ థౌజండ్ ఇలా సపరేట్గా క్యాలిక్యులేషన్ చేయడం, మళ్ళీ ఆ ఫార్ములాను ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయడం, కొత్తగా వచ్చిన వాల్యూస్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయడం, ఇదంతా కాదండి. నేనేం చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఇక్కడున్న శాలరీలో వన్ థౌజండ్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేయాలి కాబట్టి ఏదైతే యాడ్ అవ్వాలో ఆ పర్టికులర్ వాల్యూని కాపీ చేయండి, కంట్రోల్ సి. ఎందులో అయితే యాడ్ అవ్వాలో ఆ శాలరీస్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. ఇక్కడ ఆపరేషన్స్లో యాడ్ చేయాలి కదండి, యాడ్ చేయాలా సబ్ట్రాక్ట్ చేయాలా? యాడ్ చేయాలి కాబట్టి యాడ్ అనే రేడియో బటన్ని సెలక్షన్ చేసి ఎప్పుడైతే ఓకే అంటారో అదిగోండి ట్వెల్వ్ థౌజండ్ కాస్త thirteen thousand, forty six thousand, ఎక్స్ట్రాగా వన్ థౌజండ్ అనేది యాడ్ అయిందండి. లేదంటే సెలెక్ట్ చేసిన శాలరీస్లో ఎలాంటి వాల్యూస్లో అయినా కావచ్చండి, ఆ పర్టికులర్ వాల్యూస్లో సమ్ వాల్యూని డిక్రిమెంట్ చేయాలనుకుంటే మీరు ఆ వాల్యూని సెలక్షన్ చేయండి, కంట్రోల్ సి కాపీ, ఎక్కడైతే యాడ్ అవ్వాలో లేదా ఎక్కడైతే మీరు డిక్రీజ్ చేయాలో ఆ వాల్యూస్ని సెలక్షన్ చేసి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. ఇక్కడ సబ్ట్రాక్ట్ ఈ రేడియో బటన్ సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఇక్కడ థర్టీన్ థౌజండ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ డిక్రీజ్ చేస్తే twelve thousand five hundred, forty five thousand five hundred. ఇదిగోండి డిక్రీజ్ అయిందా లేదా? ఇలా డైరెక్ట్గా మీరు డిక్రీజ్ చేసుకోవచ్చు, అంతేగాని సపరేట్ కాలమ్స్లో మీరు ఫార్ములాస్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. లేదా వాళ్ళ శాలరీస్ అనేది ఆఫ్ చేయాలండి, అంటే బై టూ చేయాలండి, అప్పుడు డివిజన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ టూ అనే నెంబర్ని ఈ సెల్ని సెలక్షన్ చేసి కాపీ చేయండి, ఈ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళారండి. ఇక్కడ డివైడ్ ఈ రేడియో బటన్ సెలక్షన్ చేయండి. ప్రీవియస్గా యాడ్ చేసాం, సబ్ట్రాక్ట్ చేసాం, అలా ఇప్పుడు డివిజన్ ఓకే ప్రెస్ చేయండి. అదిగోండి ప్రతి శాలరీలో బై టూ జరిగిందండి, అంటే ఆఫ్ శాలరీ అనేది మనకి ఇక్కడ రిజల్ట్ అనేది వచ్చిందండి. లేదా ప్రతి ఒక్కరి శాలరీ త్రీ టైమ్స్ అనేది ఇంక్రీజ్ అవ్వాలా, త్రీతో మల్టిప్లికేషన్ చేయండి. మీరు సపరేట్ సెల్లో త్రీ అని టైప్ చేయండి, ఈ త్రీ అనే సెల్ని కాపీ చేయండి, ఈ శాలరీ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. ప్రీవియస్గా మీరు యాడ్ చేశారు, అలానే సబ్ట్రాక్ట్ చేశారు, డివైడ్ చేశారు, ఇప్పుడు మల్టిప్లై చేయండి, ఆ రేడియో బటన్ సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఇదిగోండి, కానీ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసిన త్రీ అనే సెల్ ఏ ఫార్మేట్ అయితే ఉందో ఆ ఫార్మేట్ కూడా అప్లై అయింది, క్యాలిక్యులేషన్ కూడా జరిగిందండి. లేదు ఇక్కడున్న ఫార్మేట్ దీనికి రావాలంటే మీరు సెలక్షన్ చేసి ఫార్మేట్ ఆప్షన్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, టైం వేస్ట్. మీకు ఏ ఫార్మేట్ అయితే కావాలో ఆ ఫార్మేట్ ఉన్న సెల్ని సెలక్షన్ చేసి ఫార్మేట్ పెయింటర్ అనే ఆప్షన్ ఉంది, దీన్ని క్లిక్ చేయండి. దేనికైతే అప్లై చేయాలో ఆ సెల్స్ మొత్తాన్ని సెలెక్షన్ చేయండి అండ్ ఆటోమేటిక్గా అప్లై అవుతుందండి. ఇది అకౌంటింగ్ ఫార్మేట్లో పెట్టుకోవాలనుకుంటే మీరు జనరల్ తీసేసి అకౌంటింగ్లో పెట్టుకోండి. Rupee symbols, commas, decimal values ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీనికి ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ యావరేజ్ ఉందండి. ఈ యావరేజ్ అనేది పర్సంటేజ్ ఫార్మేట్లో కావాలి. Eighty five percent, sixty one percent percentage ఫార్మేట్లో కావాలనుకుంటే ఆ ఏముంది సార్, ఈ యావరేజ్ సెల్స్ మొత్తాన్ని సెలెక్షన్ చేసి ఇక్కడ నెంబర్ ఫార్మేట్లో ఉంది కదా, నేను ఇక్కడ పర్సంటేజ్లో పెట్టా. కానీ ఇక్కడ ఏమైంది, eight thousand five hundred percent ఇలా వచ్చిందండి. అలా ఎందుకు వచ్చిందండి? అలా రాకూడదు కదా. అప్పుడు మీరు ఏం చేస్తారు, నేను ఇక్కడ సపరేట్ సెల్లో వన్ పర్సంటేజ్ అని టైప్ చేశాను. టైప్ చేసి దీన్ని కాపీ చేయండి. కాపీ చేసి ఈ యావరేజ్ ఉన్న సెల్స్తో మల్టిప్లికేషన్ చేయండి. సెలక్షన్ చేసి రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, మల్టిప్లై ఓకే కొట్టండి. ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఈ విధంగా వాల్యూస్ వస్తాయి. అంతేగాని మీరు డైరెక్ట్గా పర్సంటేజ్లో పెట్టుకుంటే మాత్రం కరెక్ట్గా రాదండి. ఓకేనా? అలానే నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ట్రాన్స్పోజ్. బేసిక్గా మనం టైప్ చేసే డేటా మొత్తం ఎక్కువగా మనం వర్టికల్గానే టైప్ చేస్తాం, నిలువుగానే టైప్ చేస్తాం. అలా కాదండి, వర్టికల్గా ఉన్న డేటా హారిజంటల్గా టైప్ చేయాలనుకుంటే మీరు ఇండివిజువల్గా టైప్ చేసుకోవడం లేదా కాపీ చేసి కంట్రోల్ వి పేస్ట్, మళ్ళీ నేమ్ అనే డేటాని సెలక్షన్ చేసి కాపీ చేసి కంట్రోల్ వి పేస్ట్, ఇదంతా టైం వేస్ట్ అండి. మీరు ఏం చేస్తారంటే వర్టికల్గా ఉన్న డేటాని హారిజంటల్గా, హారిజంటల్గా ఉన్న డేటాని వర్టికల్గా పేస్ట్ చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఈ హెడ్డింగ్స్ వరకు సెలక్షన్ చేశాను, హారిజంటల్గా ఉంది డేటా, కాపీ చేశాను. ఎక్కడైతే వర్టికల్గా పేస్ట్ అవ్వాలో ఆ సెల్ మీద రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ఇక్కడ ట్రాన్స్పోజ్ ఈ చెక్ బాక్స్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయండి. అదిగోండి మనకి వర్టికల్గా పేస్ట్ అయింది. హారిజంటల్గా టైప్ చేసినట్టయితే వర్టికల్గా చేయొచ్చు. లేదా ఇదిగో చూడండి, ఇప్పుడు వర్టికల్గా ఈ ప్రాజెక్ట్ నేమ్స్ మొత్తాన్ని సెలక్షన్ చేశాను. ఈ డేటా వర్టికల్గా ఉంది, కాపీ చేశాను. మళ్ళీ ఎక్కడైతే హారిజంటల్గా పేస్ట్ అవ్వాలో అక్కడ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ట్రాన్స్పోజ్ ఓకే అనండి. అదిగోండి హారిజంటల్గా పేస్ట్ అయింది. అలా ఇండివిజువల్ డేటానే కాదండి, టోటల్ రిపోర్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేశాను. ఈ డేటా మొత్తం వర్టికల్గా ఉంది, కాపీ చేశాను, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి, ట్రాన్స్పోజ్ ఓకే అనండి. అదిగోండి ఆ డేటా మొత్తం హారిజంటల్గా పేస్ట్ అయిందండి. ఇలా మన సిచ్యువేషన్ బట్టి వర్టికల్గా ఉన్న డేటా హారిజంటల్గా, హారిజంటల్గా ఉన్న వర్టికల్గా పేస్ట్ చేసుకోవచ్చండి. అండ్ లాస్ట్ ఆప్షన్ వచ్చి స్కిప్ బ్లాంక్స్. చూడండి వేస్, ఇక్కడ ఎంప్లాయ్ ఐడీస్, వాళ్ళ నేమ్స్, శాలరీస్ ఇచ్చానండి. వీళ్ళలో కొందరికి శాలరీస్ అనేది అప్డేట్ చేశాను, అది ఇంక్రిమెంట్ కావచ్చు, డిక్రిమెంట్ కావచ్చు, కొందరికే చేశాను. ఇప్పుడు ఇక్కడున్న ఎక్స్ట్రా శాలరీస్ అనేది ఇందులో అప్డేట్ చేయాలనుకుంటే ఎవరెవరికైతే అప్డేట్ చేయాలో అక్కడికి వెళ్ళి ఆ ఓల్డ్ శాలరీ తీసేసి న్యూ శాలరీ టైప్ చేయడం, మళ్ళీ సెకండ్ పర్సన్ దగ్గరికి వచ్చి ఎయిటీన్ థౌసండ్ తీసేసి twenty eight thousand five hundred ఇలా టైప్ చేయడం, ఇదంతా టైం వేస్ట్ అండి. ఇలా కాకుండా మనకు తెలిసిందేంది, సార్ ఏముంది సార్, ఈ డేటా మొత్తాన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తాను, ఇక్కడ కంట్రోల్ ఈ పేస్ట్ చేస్తాను. అప్పుడు ఏమైంది, ఇక్కడ బ్లాంక్ సెల్స్ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా బ్లాంక్ సెల్స్ కూడా పేస్ట్ అయినాయండి. అది కరెక్ట్ కాదు కదండి. ఇక్కడ మెయిన్ డేటా ఏదైతే ఉందో బ్లాంక్ సెల్స్ అనేది స్కిప్ అయ్యి నార్మల్ డేటా మాత్రమే పేస్ట్ అవ్వాలి. అలా పేస్ట్ అవ్వాలనుకుంటే మీరు ఏం చేస్తారు, ఈ డేటా మొత్తాన్ని కాపీ చేయండి, ఓకే. అండ్ ఎక్కడైతే పేస్ట్ అవ్వాలో ఆ సెల్స్ని సెలెక్షన్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు యూజ్ చేసే ఆప్షన్ స్కిప్ బ్లాంక్స్, బ్లాంక్ సెల్స్ని స్కిప్ చేసి రిమైనింగ్ డేటా పేస్ట్ అవ్వాలి. ఓకే ప్రెస్ చేయండి, అదిగోండి పేస్ట్ అయిందా లేదా. ఇప్పుడు ఈ కాలంలో ఉన్న డేటా ఎక్స్ట్రా శాలరీస్ని డిలీట్ చేయండి. ఇలా మనం పేస్ట్ చేసుకోవచ్చండి, ఓకేనా. ఇలా పేస్ట్ స్పెషల్లో ఈ ఆప్షన్స్ అన్ని క్లియర్గా అర్థమైనట్టే కదండి. ఈ ఆప్షన్స్ అనేది మీరు డైరెక్ట్గా ఈ విధంగా యూజ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ ఐకాన్స్ కూడా ఉంటాయండి. మీరు డైరెక్ట్గా ఏదైనా డేటాని కాపీ చేసిన తర్వాత ఇక్కడ మీరు హోమ్ ట్యాబ్లో పేస్ట్ అనే ఆప్షన్ ఉందా, దీని కింద యారో మార్క్ ఉందా, క్లిక్ చేయండి. ఇదిగోండి పేస్ట్ స్పెషల్కి సంబంధించిన ఆప్షన్స్ అన్ని ఐకాన్ ఫార్మేట్లో ఉంటాయండి. ఇవి డైరెక్ట్గా ఈ విధంగా యూజ్ చేయొచ్చు. లేదా రైట్ క్లిక్ ఇచ్చినా ఇదిగోండి ఇక్కడ కూడా డిస్ప్లే అవుతాయండి ఆ ఐకాన్స్ అనేది. అలానే ఇంకో బోనస్ ఆప్షన్ ఉందండి. ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన డేటా అనేది నార్మల్ డేటా ఫార్మేట్, అది ఇమేజ్ ఫార్మేట్లో కూడా పేస్ట్ చేయొచ్చు. సెలక్షన్ చేసి కాపీ చేయండి, హోమ్ ట్యాబ్లో పేస్ట్ కింద డౌన్ యారో సింబల్ ఉందా, దీన్ని క్లిక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ అదర్ పేస్ట్ ఆప్షన్స్లో పిక్చర్ ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. పిక్చర్ ఫార్మేట్లో పేస్ట్ అవుతుందండి, ఓకేనా. దీన్ని ఎడిట్ చేయడం కుదరదండి, ఒక ఇమేజ్ లాగే సైజ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, అండ్ అనదర్ పర్సన్స్కి మీరు మెయిల్ కూడా చేయొచ్చు, కానీ ఎలాంటి ఎడిటింగ్ చేయలేడు. ఇలా కూడా మనం డేటాని ఇమేజ్ ఫార్మేట్లో పేస్ట్ చేసుకోవచ్చు అండి, ఓకేనా. ఎస్ ఎంఎస్ ఎక్సెల్ సంబంధించిన ప్రీవియస్ వీడియోస్ లింక్స్, దానికి సంబంధించిన నోట్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి, చూసి నేర్చుకోండి.